మార్నింగ్ వచ్చేసి అయితే ఒకవైపు తాగడానికి వాటర్ అయితే పెట్టుకున్నాను, ఇంకొక వైపు అయితే పల్లీలు వేస్తున్నాను చట్నీ కోసము. ఇక్కడ వచ్చేసి గ్రీన్ టీ పెట్టేసి తర్వాత బీరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి బీరకాయ కర్రీ కూడా ఇక్కడ చేసేసాను. బీరకాయ కర్రీ చేసేసి అయితే జొన్నలతో దోశలు అయితే వేసాను ఈరోజు నేను. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా జొన్నలతోటి దోశలు. తర్వాత టిఫిన్ చేసిన తర్వాత అయితే సామాన్లన్నీ కడిగేసుకొని రాగులు ఉంటే వాటిని అయితే మంచిగా అయితే కడిగి అయితే స్ప్రౌట్స్ కోసం అయితే నానబెట్టేసాను ఒకరోజు మొత్తము. తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అయితే ఇక్కడ జొన్నలు అయితే ఉన్నాయి. జొన్నలతో అయితే రవ్వ చేద్దామని చెప్పేసి జొన్నలు కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మంచిగా మిక్సీ పట్టేసుకుని అందులో నుంచి అయితే రవ్వను సపరేట్ చేసేసుకుని నానబెట్టుకున్నాను. దాంతోపాటు పెసరపప్పు కూడా నానబెట్టాను, పొంగల్ చేద్దామని చెప్పేసి జొన్న పొంగల్ చేద్దామని. అలాగే పప్పుచారు కోసం కందిపప్పు కూడా నానబెట్టేసి వాకింగ్కి అయితే వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు అయితే మునగాకు తెచ్చుకున్నాను. ఆ మునగాకు అయితే కొంచెం మన్ మన్ను పడుతుంది ఎక్కువ అని చెప్పేసి అయితే ఇక్కడ సాల్ట్ వాటర్లో అయితే ఒక గంట సేపు అయితే నానబెట్టుకుంటాను మంచిగా. అది నానిన తర్వాత తీసి ఆరబెట్టుకుంటాను. సాయంత్రం వచ్చేసి ఇక్కడ పప్పుచారు అయితే చేస్తే వీడియో.